మత్తయి నాలుగు అప్పుడు ఏసు అపవాది అనగా చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలువది దినుములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన ఎద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనను అంతటా అపవాది అనగా సాతాను పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనానూ రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు ఏసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తీసుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా ఏసు వానితో సాతాన పొమ్ము ప్రభు అయిన నీ దేవునికి మృక్కి ఆయనను మాత్రము సేవింపవలనని అని వ్రాయబడి ఉన్నదనను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదీతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి